అంటే జంతువులు కూడా పరిచర్య చేసేవారు ఉంటారా? ఉంటారు. ఇటు జంతువుకైనా పరిచర్య చేయడానికి ఇష్టపడతాడు కానీ ఎవరికి పరిచయం చేయడానికి ఇష్టపడరాడు. దేవుడు ఏ దేవుని పని చేస్తే నాకేం వస్తుంది, దేవునికి పరిచర్య చేస్తే నాకేమొస్తుంది, భూమి మీద ఏం రాదేమో, భూమి మీద కళ్ళ ముందు ఫలితం కనబడదేమో, నీకు పరలోకంలో దేవుడు రెట్టింపు ఆశీర్వాదం ఇస్తాడండి. అంటే బైబిల్లో వీరందరూ అపోస్తులు కానీ అపోస్తులు పేతురు వీరందరినీ చూడండి, యేసుక్రీస్తు వారు ప్రసంగం చెప్తా ఉంటే వీళ్ళు రొట్టెలు పంచేవారండి. ఎవరండి? పన్నెండు మంది శిష్యులు యేసుక్రీస్తు వారు ప్రసంగం చేస్తూ నిలబడితే ఆ వెనకాల పని అంతా ఎవరు చేసేవారు? ఆ పేతురు కానీ శిష్యులు కానీ రొట్టెలు పంచేవారు. మిగిలిపోయిన రొట్టెలు ఏం చేసేవారంటే గంపల మీద నెత్తి మీద పెట్టుకుని వెళ్ళేవారండి. అదండి పరిచర్య. ఈరోజు వచ్చి స్టైల్గా కూర్చోవడం కాదండి, ఈరోజు స్టైల్గా నిలబడి వాక్యం చెప్పడం కాదండి పరిచర్య. అక్కడ అది పేతురు కానీ అపోస్తులు మీరు ఎవరినైనా చూడండి, ఏడుగురు పరిచారకులు ఉండేవారు సంఘంలో. వీళ్ళు ఏం చేసేవారు? కొన్ని వేల మంది వస్తే వాళ్ళకి భోజనాలు వడ్డించేవారు. ఈనాడు ఈ పరిచర్య అంతా ఎలా జరుగుతుందంటే, ఇక్కడ పరిచర్య ఎలా జరుగుతుందంటే కారణం వందకు వంద శాతం ఎవరంటే యవనస్తులేనండి.